స్వాతంత్రం సంపాదించాలి, మన కాళ్లపైన మనం నిలబడాలి, మన రాజ్యాన్ని మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అని సంకల్పంతో చాలా మంది ఈ దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడుతున్న సందర్భంలో అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. స్వాతంత్రం సమీపిస్తున్న సందర్భంలో ఈ భారతదేశంలో ఒక వేగు చుక్కలాగా 1925లో డాక్టర్ కేశవరామ్ బలిరామ్ హెడ్గేవార్ అనే అతను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘని 1925లో విజయదశమి రోజు సంఘాన్ని ప్రారంభించారు. సంఘం ప్రారంభమయ్యి ఇప్పటికీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 100 సంవత్సరాలలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఈ దేశాన్ని సన్మార్గంలో నడపడం కోసం, ఈ దేశం యొక్క సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడడం కోసం అనేక కార్యక్రమాలు ఈ సంఘం ద్వారా సాధించడం జరిగింది. ఆయన ప్రారంభించే రోజుటికి హెడ్గేవారు కూడా స్వాతంత్ర సమరయోధుడుగా పనిచేస్తున్నారు. అప్పటికే ఆయన డాక్టర్ కోర్సు కూడా పూర్తి చేశారు. అప్పుడు అనుకుంటే ఆయన కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. 1925లో డాక్టర్ కోర్సు పూర్తి చేశారంటే ఆయనకి ఇంకా మనం ఇప్పుడు డాక్టర్లు ఎట్లున్నారో మనకు తెలుసు, ఎంత సంపాదిస్తున్నారు. 1925లోనే డాక్టర్ కోర్సు పూర్తి చేస్తారంటే ఆలోచించండి. ఆ రోజు అడిగారు చాలా దేశాలు, బయట దేశాలు, అయ్యా మా దేశానికి రా, మా దేశంలో సేవ చేయి, నీకు ఎంత కావాలో ఆ డబ్బులు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆయన ఆలోచించాడు, నేను మనిషికి ఉన్నటువంటి రోగాన్ని పోగొట్టడానికి డాక్టర్ కోర్సు చదవలేదు, ఈ దేశానికి పట్టినటువంటి విదేశీ సంస్కృతిని వేడనాడి మన ధర్మాన్ని కాపాడడం కోసమే నేను సేవ చేయాలని ఆ రోజు ఒక సంకల్పంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘని ప్రారంభించారు. దాని యొక్క అడుగు జాడల్లోనే ఆయన ఆ రోజు ప్రారంభించింది మహారాష్ట్రలో 5 మందితోనే. నవ్వారు చాలా మంది, ఈయన దేశాన్ని మారుస్తారంట, దేశాన్ని చక్కనటువంటి నిర్మాణం చేస్తారని చెప్పేసి అంటే నవ్వుకున్నారు. ఈరోజు మనం సాధించుకున్నటువంటి ఈ చాలా విజయాలకు మూల కారణం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అయింది. అలా 1940లో రెండవ గురువు అయినటువంటి డాక్టర్ జీ తర్వాత గురూజీ వచ్చారు. ఈ సంఘంలో పనిచేసే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఈ సంఘం కోసం, సమాజం కోసం, దేశం కోసం పనిచేస్తారనే వ్యక్తుల సంఖ్య పెరిగింది. మరి వీళ్ళందరికీ సమాజ సేవ చేయించాలనే సంకల్పంతో గురూజీ 40 వివిధ క్షేత్రాల పేరుతో 40 సంస్థలను ప్రారంభించారు. అందులో విశ్వ హిందూ పరిషత్ అయితేనేమి, కిసాన్ మోర్చా అయితేనేమి, సేవా భారతి అయితేనేమి, సేవా దళ్ అయితేనేమి, బజరంగ్ దళ్ అయితేనేమి, ఇలాంటివి 40 సంస్థలు ప్రారంభించి ఆ సంస్థల ద్వారా ఈ దేశాన్ని నిర్మాణం చేయడం కోసం, సరైన వ్యక్తిత్వ నిర్మాణం కోసం ఈ RSS ద్వారా కార్యక్రమాలు మొదలుపెట్టారు. నిర్మూలించాలి, దానికోసం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ద్వారా దేశమంతా 2 కోట్ల సంతకాలు సేకరణ చేసి గవర్నమెంట్కి అప్పచెప్పడం జరిగింది. గోహత్యను నిర్మూలించాలి.
అదేవిధంగా మన దేశ సంస్కృతి సాంప్రదాయాల ఖ్యాతిని జగచ్చేతలకు చాటినటువంటి స్వామి వివేకానందని యొక్క స్మారక చిహ్నం నిర్మాణం చేయాలని, ఆ నిర్మాణం కోసం కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చాలా రకాలుగా ప్రయత్నం చేసి నిర్మాణం చేసింది. అదేవిధంగా ఈ RSS ద్వారా దేశంలో ఉన్నటువంటి అనేక వివిధ క్షేత్రాల ద్వారా సేవా కార్యక్రమాలు ఈ మధ్య మనం చూస్తున్నాం. దేశంలో అనేక ఫ్లడ్స్ వస్తున్నాయి, తుఫాన్లు, ఆ వరదలు వచ్చి కొట్టుకుపోతున్నాయి. ఎక్కడైనా కానీ ఏ సమస్య వచ్చినా అక్కడికి సేవా కార్యక్రమాలు లేదంటే ఇంకా పోలీసు వ్యవస్థ ఎప్పుడు వస్తుందో తెలియగానే ముందుండే వ్యక్తి నిక్కరేసుకొని రాష్ట్రీయ స్వయం సేవక్ ముందుగా అక్కడ ఉంటాడు. దానికి సంఘం ముందుండి సేవ చేస్తుంది దేశం అంతా కూడా. అట్లా మన దేశంలో ఈ స్వయం సేవకులు భారతదేశమే కాదు ప్రపంచం అంతా ఈరోజు 65 దేశాల్లో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పనిచేస్తుంది. కానీ నా దేశంలో ఉన్నటువంటి మన హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం గురించి మన దేశంలో ఉన్న మన హిందువులకే చాలా మందికి తెలియదు. దానికోసమని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాల సందర్భంగా ఇంటింటికి సంఘం చేస్తున్న పని తెలియజెప్పడము, సంఘంలో భాగస్వామ్యం కావించడము, ఈ దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఇలాంటి హిందూ సమ్మేళనాలు నిర్వహించుకుంటున్నాం. మన కోసమో మనం సేవ చేయాలా, ఏ ఒక్కరి కోసమో మనము ఆలోచించాలా, ఇది దేశం కోసం ధర్మం కోసం ఆలోచిస్తున్నాం. ఇందులో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలి. దేశం ఉంటేనే మనం ఉంటాం, దేశం లేకపోతే మనం ఉండం. దేవాలయాలు కూడా కానివ్వండి, ఇందాక మొదట్లో అనుకున్నాం మనం, మన దేవాలయాన్ని ధ్వంసం చేశారు. ఎప్పుడు 1525లో అయోధ్యలో శ్రీరాముని మందిరాన్ని పడగొడితే 500 సంవత్సరాల నిరీక్షించాల్సి వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా 75 సంవత్సరాలు మనం వెయిట్ చేయాల్సి వచ్చింది అక్కడ ఆ పవిత్ర రామ మందిరాన్ని నిర్మాణం చేసుకోవడానికి. దీనికోసం RSS అనేక రకాలుగా ప్రయత్నం చేసింది. రథయాత్రల పేరుతో, గంగా యాత్రల పేరుతో, భారత మాతా యాత్రల పేరుతో మన హిందువులలో చైతన్యం తేవడం కోసం అనేక కార్యక్రమాలు చేసింది. దాని ఫలితంగానే ఈరోజు అయోధ్యలో శ్రీరామ మందిరాన్ని నిర్మాణం చేసుకోగలిగాం. మనం ఈరోజు చక్కగా శ్రీరాముని యొక్క దర్శనానికి వెళ్ళి వస్తున్నాం. ఇలా మనము రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ద్వారా ఇన్ని కార్యక్రమాల్ని మనం విజయవంతం చేసుకున్నాం. మరి ముందున్నటువంటి పని ఏంటి, మన లక్ష్యం ఏంటి, ఇంకా తర్వాత ఏం చేయాలి? 100 సంవత్సరాలు ఈ సంఘ ప్రయాణంలో అనేక విజయాలను సాధించింది. మరి 100 సంవత్సరాల తర్వాత మన అడుగు ఎటు వేయాలి, ఏం కార్యక్రమాలు చేయాలి, భవిష్యత్తులో మన దేశాన్ని ఏ విధంగా చూడాలి, భారతదేశం ప్రపంచ దేశాలకు గురుస్థానంలో ఉండేది ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో మళ్ళీ ఆ స్థాయికి చేర్చాలి, పరమ వైభవ స్థితికి చేర్చాలి.